ఇప్పుడు మేము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశిలో చివరి రాశి పన్నెండవ రాశి మేన రాశి వారి జ్యోతిషం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో శివయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి గవ్వల శాస్త్ర ప్రకారం తొమ్మిది గవ్వలు వారి పేరు మీద వారి రాశి మీద గవ్వలేసి వారి జాతక బలం ఎలా ఉందో లెక్క పెట్టి జ్యోతిషం చూద్దామండి ఈశ్వర పరమేశ్వర మీదేదే ముఖ్యంగా మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే గవ్వలు పడ్డాయండి చాలా వరకు శుభకరం ఉన్నదండి మీనరాశి వారి జాతక బలానికి రాజయోగం ఉంటుంది వారి పేరు మీద మంత్రి యోగం ఉంటుంది బంటి యోగం ఉంటుంది సనాతన ధర్మయోగం ఉంటుంది వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రాజ్యంలో అన్ని ఉన్నా కూడా వీరికి మనశ్శాంతి లేకుండా మాత్రం ఎక్కువ శాతం తిరిగే అవకాశాలు ఉంటాయి కుటుంబ బాధ్యతలు చాలా ఉంటాయి వీరి పేరు మీద వీరు ఎంత వదిగి ఎదిగినా కూడా మాత్రం ఒదిగి ఉండే గుణం ఉంటుంది స్త్రీలైనా పురుషులైనా బాలలైనా బాలికలైనా పూ పుట్టంగానే పరిమిచ్చు చిన్నప్పటి నుంచి గ్రహణ శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద విద్యార్థులకు విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది కళాకారులకు తిరుగు ఉండదు అలాగే వీరి జాతకంలో చూడాలంటే వ్యాపారస్తులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది అలాగే ఉద్యోగస్తులు కూడా మాత్రం ఒడుగుదొడుగులు ఉంటాయండి కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేసేవారు కలిసి వస్తుంది అలాగే మాత్రం నిరుద్యోగం ఉన్న వారికి మాత్రం కొద్దికరమైన ఇబ్బందులు ఉంటాయి అలాగే వీరి జాతకంలో మాత్రం చూడాలంటే మాత్రం వాలంటర్ రిటైర్మెంట్ తీసుకోవాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది రిటైర్మెంట్ తీసుకున్న వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది అలాగే గవర్నమెంట్ పరంగా మాత్రం లోన్ కావచ్చు పెన్షన్ కావచ్చు గృహం గురించి కావచ్చు స్థలం గురించి కావచ్చు భూమి గురించి కావచ్చు పొలం గురించి కావచ్చు ఏదైనా ఒక కారం నుంచి గవర్నమెంట్ రుణం తినాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది ఆరు గవ్వలు పడ్డాయండి ఈ ఉగాది లెక్క ప్రకారం ఇప్పుడు ఈ ఉగాది వెళ్ళిపోయి మాత్రం చాలా రుజులైతుందండి నెక్స్ట్ మంత్లో వెళ్ళిపోయింది అది ఏప్రిల్ నెలలోనే ఉగాది వెళ్ళిపోయిందండి ఇప్పుడు మే నెల నడుస్తుంది షడ్యూంచులు తీపి కారం పులుపు వగరు చేదు అలాగే ఆరు రకాల జీవితం ఉంటుంది వీరి జాతక బలానికి ఆరు రకాల జీవితం ఉంటుంది కాబట్టి వీరికి ఆరు రకాల జీవితాన్ని కూడా ఆస్వదించే యోగం ఉంటుంది ప్రతి వసంతంలో మారేటట్టు వీరి జాతక బలానికి చాలా వరకు మంచిగా ఉంటుంది రేవతి నక్షత్ర జాతకులకు శుభయోగం ఉంటుందండి అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులు కొన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు ఉంటాయి వివాహం చేయాలనుకునే వారు తిరుగుండదు కానీ డబ్బు చాలా ఖర్చు అవుతుంది అలాగే గృహ నిర్మాణం గృహం తీసుకోవాలి కొట్టాలి అమ్మాలనుకునే వారికి ప్రాణాపదాయ యోగ బలాలు ఉంటాయి జాగ్రత్తగా ఉండాలి ఇంత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగే ఉన్నాయి ప్రాణాపాయాలు తప్పతండి ఇలాంటి శని ప్రభావం ప్రకారం కానీ ధనాపాయం మాత్రం తప్పదు ప్రాణం నుంచి వచ్చే గండం ధనం నుంచి పోయే అవకాశం ఉంటుందండి రెండవసారి గోవలే చూ రెండవసారి గోవాస్తే ఏడు గవ్వలు పట్టాయండి వీరు జాతక బలంలా ఏడు గోవలం చెప్పాలంటే సప్త ఋషులు సప్త మహర్షులు ఏడుకొండల స్వామి అలాగే వీరు జాతకంలో చూడాలంటే మాత్రం సప్త సముద్రాలు సప్త స్వరాలు సప్త లోకాలు సప్త వర్ణాలు సత్త మహర్షులు ఎనిమిదో ఇంత చూడాలంటే మొన్న మనకిప్పుడు నడుస్తున్న వాతావరణం అన్ని యోగాలు ఉన్నాయి మీరు జాతక బలానికి ఒక్క రాహుకేతులు ఛాయగ్రహవులు తప్ప రవి చంద్ర అలాగే కుజగ్రహం బుధగ్రహం గురుగ్రహం శుక్రగ్రహం శనిగ్రహం అన్నీ వీరికి అనుకూలం చేసే అవకాశం ఉంది అలాగే ఇబ్బంది పెట్టే కూడా అవకాశం ఉంది మిశ్రమ ఫలితం ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండాలండి ముఖ్యంగా వీరి జాతక ఫలంలో చూడాలంటే మాత్రం గౌరవ శాస్త్ర ప్రకారం వీరికి శుభ శుభయోగం అశుభయోగం సరి సమానం ఉంటుంది వీరికి ఎక్కువ బాధ్యతలు చాలా ఉంటాయి కానీ ప్రేమించే వారికి ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి పర్సనల్ లైఫ్ ఉన్న వారికి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది తర్వాత బాగుండొచ్చు కానీ ప్రజెంట్ ఈ ఈ నెల మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది చాలా జాగ్రత్తలు పాటించాలి విద్యార్థులకు అలాగే మాత్రం విద్య నేర్పే వారు టీచర్లు కావచ్చు అలాగే మాత్రం ఉపాధ్యాయులు కావచ్చు లెక్చరర్లు కావచ్చు అలాగే ప్రొఫెసర్లు కావచ్చు చాలా జాగ్రత్తలు పాటించాలి అలాగే అన్ని డిపార్ట్మెంట్లు ఐఏఎస్ ఐపిఎస్ రంగం వారు కావచ్చు ఇబ్బందులు చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉంది విద్య ఉంటేనే చాలా వరకు అన్ని ఉద్యోగాలు చేయొచ్చండి విద్య తక్కువ ఉంటే చేయటం కష్టం కాబట్టి ప్రతి పని కూడా ఉద్యోగం లెక్కని కానీ మాత్రం కొన్ని పనులు అయితే విద్యార్హత ప్రకారం అని కనీసం మాత్రం ఇంటర్ వరకు చదివినా కూడా టెన్ నుంచి మాత్రం ఇరవై తరగతి వరకు నాకు లెక్కలు సరిగ్గా తెలియవండి టెన్ నుంచి ఇరవై తరగతి వచ్చి కూడా ఏదో ఒక విద్య నడుస్తుంది ఉద్యోగం నడుస్తుంది కాబట్టి ఆ విద్య ఆ ఉద్యోగాన్ని మీరు ఖచ్చితంగా నడిపిస్తారు అలాగే అందరినీ కూడా ఒక దారి తెచ్చే అవకాశం ఉంది వారితో పాటు ఉన్నవారిని కూడా కుటుంబ సభ్యుల్ని కూడా వారిని నమ్ముకున్న వారిని కూడా మాత్రం ఒక దారి తెచ్చే అవకాశం ఉంది వీరికి వెళ్ళినాడి శని ప్రభావం ఉన్నా కూడా మాత్రం గౌరవ శాస్త్ర ప్రకారం మంచిగా ఉంది కొన్ని చిక్కులు చికాకులు ఉన్నా కూడా తొలగిపోయే ఉన్నాయి వీరి జాతకంలో మాత్రం మీరు ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం మన మందపల్లి గ్రామంలో రాజమండ్రి ప్రాంతంలో తెలుగు రాష్ట్రాలు అంటే మన తెలంగాణ కాదండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం మందపల్లి గ్రామం రాజమండ్రి ప్రాంతంలో తూర్పుగోదావరి జిల్లా అక్కడ శనిశ్వరుని పూజ చేయటం కానీ లేదా మహారాష్ట్ర రాష్ట్రంలో శ్రీ సింగపురంలో పూజ చేయటం కానీ చాలా వరకు మంచిదండి లేదా మీకు వీలు కాకపోతే మీరు ఉండే ప్రాంతంలో గ్రామంలో ఊర్లో మీకు ఉండే అందుబాటులో ఉన్న దేవాలయంలో మాత్రం శ్రేషుడిని శాంతి చేపించడం సద్బ్రాహ్మణులతో చేపించడం చాలా వరకు శ్రేయస్కరం అండి ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి చాలా గొప్ప ఫలితాలు మూడోసారి గొవలేస్తా అండి మీనరాశి వారి పేరు మీద మాత్రం మొదటిసారి ఆరు గొవలు పడ్డాయి రెండవసారి ఏడు గొవలు పడ్డాయి అలాగే మూడవసారి వేస్తే మాత్రం ఆరుగోలు పడ్డాయి శుభయోగాలే ఉన్నాయి వీరి జాతకానికి కాకపోతే కొన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీరి శనీశ్వరుని పూజ చేపిసుకోవడం అలాగే నవగ్రహాన్ని పూజ చేపిసుకోవడం కుదేవతని పూజ చేపించుకోవడం అలాగే నల్లగోవుని దానం చేయడం చాలా వరకు మంచిది ఇది విని చూసి ఆచరించే వారికి మీనరాశి వారికి చాలా గొప్ప ఫలితాలు కలిసి వస్తాయండి శివం భూమి